వేప చెట్టును గ్రామీణ ఔషధాలయం, విలేజ్ ఫార్మసీ అని పిలుస్తారు. దీనిలోని ప్రతి భాగం, ఆకులు, పువ్వులు, కాయలు, బెరడు, వేర్లు మానవులకు ఎంతో ఉపయోగపడతాయి. వేప చెట్టు వల్ల కలిగే ముఖ్యమైన ఉపయోగాలు ఇక్కడ ఉన్నాయి. 1. చర్మ సంరక్షణ, స్కిన్ కేర్. వేపలో యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ గుణాలు ఉన్నాయి. వేప ఆకులను ముద్దగా చేసి మొటిమలు, గజ్జి, తామర వంటి వాటిపై రాస్తే త్వరగా తగ్గుతాయి. వేప ఆకులు వేసి కాచిన నీటితో స్నానం చేస్తే చర్మ అలర్జీలు దూరమవుతాయి. 2. దంత ఆరోగ్యం, డెంటల్ హెల్త్. పాత రోజుల్లో టూత్పేస్ట్కు బదులుగా వేప పుల్లతో పళ్ళు తోముకునేవారు. ఇది పళ్లలోని క్రిములను చంపి చిగుళ్లను గట్టిపరుస్తుంది. నోటి దుర్వాసనను తగ్గిస్తుంది. 3. జుట్టు సమస్యలు, హెయిర్ కేర్. వేప నూనె లేదా వేప ఆకుల పేస్ట్ను తలకు పట్టించడం వల్ల చుండ్రు సమస్య తగ్గుతుంది. తలలో పేలు నివారణకు ఇది బాగా పనిచేస్తుంది. 4. రక్త శుద్ధి, బ్లడ్ ప్యూరిఫికేషన్. ఉదయాన్నే పరగడుపున 2 లేత వేప ఆకులను నమిలితే రక్తం శుద్ధి అవుతుంది. శరీరంలోని విషతుల్యాలను, టాక్సిన్స్ బయటకు పంపడంలో సహాయపడుతుంది. 5. మధుమేహం, డయాబెటీస్. షుగర్ వ్యాధి ఉన్నవారు వైద్యుల సలహాతో వేపరసం లేదా ఆకులను తీసుకుంటే రక్తంలోని చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. 6. పొట్టలోని పురుగులు, ఇంటెస్టినల్ వార్మ్స్. కడుపులో నులిపురుగులు, వార్మ్స్ ఉంటే వేప ఆకుల రసం తాగడం వల్ల అవి చనిపోతాయి. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. 7. దోమల నివారణ, మాస్కిటో రిపెలెంట్. ఎండు వేప ఆకులను సాయంత్రం వేళ ఇంటి బయట కాల్చడం వల్ల వచ్చే పొగకు దోమలు పారిపోతాయి. 8. వ్యవసాయం, అగ్రికల్చర్. రైతులు పంటలకు రసాయన మందులకు బదులుగా వేప నూనెను పిచికారీ చేస్తారు. ఇది సహజ క్రిమిసంహారిణిగా, న్యాచురల్ పెస్టిసైడ్ పనిచేస్తుంది. వేప పిండిని ఎరువుగా వాడటం వల్ల నేల సారాన్ని పెంచుతుంది. 9. గృహ అవసరాలు. బియ్యం, పప్పులు నిల్వ ఉంచే డబ్బాల్లో ఎండు వేప ఆకులు వేస్తే పురుగు పట్టదు. ముఖ్య గమనిక: వేప ఆరోగ్యానికి మంచిదే అయినప్పటికీ దీనిని మోతాదుకు మించి తీసుకోకూడదు, ముఖ్యంగా చిన్న పిల్లలు మరియు గర్భిణీ స్త్రీలు. లోపలికి తీసుకునే ముందు ఆయుర్వేద నిపుణుడి సలహా తీసుకోవడం మంచిది.